దుర్యోధనుడు ఏం చేస్తాడంటే, ఎవరిని నియమిద్దాం మరి, మనకు 11 అక్షోహిణుల సైన్యం ఉంది, ఈ సైన్యాధ్యక్షుడిగా ఎవరిని నియమిద్దాము, సర్వసైన్యాధ్యక్షుడిగా ఎవరిని నియమిద్దామని తనలో తానే ఆలోచించుకుంటుంటాడు. మామూలుగా మనము ధర్మరాజు దగ్గర చూసాం, ఎలా నేర్చుకున్నాడు ధర్మరాజు? ముందు తమ్ములతో మాట్లాడాడు, ఆ తర్వాత కృష్ణుడితో మాట్లాడాడు, తర్వాత సభలో మిగిలిన రాజులతో మాట్లాడి నిర్ణయం తీసుకున్నాడు. కానీ ఇక్కడ దుర్యోధనుడు అలా కాదు, ఏక నిరంజన్ కదా, తను ఏం చెప్తే అదే అనుకుంటాడు కాబట్టి, ఆ మూర్ఖత్వమే దుర్యోధనుడికి ఉంటుంది కాబట్టి ఏం చేస్తాడు, ఎవరిని ఎవరిని నియమించాలి, ఎవరిని నియమించాలని రాత్రంతా ఆలోచిస్తూ ఉంటాడు. ఆలోచించి ద్రోణుడు, కర్ణుడు, అశ్వత్థామ, బాహ్లికుడు, శల్యుడు, కృపుడు, జయద్రథుడు, భూరిశ్రవుడు, శకుని, సుదక్షిణుడు, కృతవర్మ, ఈ 11 మంది పేర్లు వీళ్ళైతే బాగుంటుంది. ఆయన నిర్ణయం చేసుకున్నాడు, ఈ 11 మందిని 11 అక్షయులకి సైన్యాధ్యక్షులుగా నియమిద్దాము అని చెప్పేసి. వెంటనే తెల్లారితేనే వాళ్ళకి కబురు పెట్టేస్తాడు. వాళ్ళకి కబురు పెట్టి వీళ్ళందరినీ రమ్మంటాడు. రమ్మని ఇగో మీ మన 11 మంచి మంచి వాళ్ళందరితో మాట్లాడిన తర్వాత ఏమంటాడంటే, ఇదిగో 11 అక్షయాల సైన్యం ఉంది కదా, ఒక్కొక్క అక్షయానికి ఒక్కొక్కరు చొప్పున మిమ్మల్ని నేను నియమిస్తున్నాను అంటాడు. వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు, అసలు అవుననరు కాదనరు, అలాగే మరి రాజు చెప్పాడు కాబట్టి చెయ్యాలి అన్నట్టుగా అలా తలూపుతారు తప్ప, ఎందుకంటే కనీసం వాళ్ళలో ఎవరిని కూడా దుర్యోధనుడు అడగలేదు, తనకు తానే నిర్ణయం తీసుకున్నాడు. నిర్ణయం తీసుకున్న తర్వాత సరే వాళ్ళు అవుననరు కాదనరు, సరే అన్నట్టుగా అలాగే నిలిచి ఉంటారు. సరే మరి మీతో పాటు మరి మన అందరినీ నడిపించడానికి ఒకరు కావాలి కదా, భీష్ముడి కన్నా మించిన వాళ్ళు ఎవరున్నారు, మనం సర్వసైన్యాధ్యక్షుడిగా భీష్ముడిని నియమించుకుందాం అంటారు. ఇది కూడా దుర్యోధనుడి ఆలోచనే. సో ఈ 11 మందిని వెంట పెట్టుకుని భీష్ముడి దగ్గరికి వెళ్తాడు. భీష్ముడి దగ్గరికి వెళ్ళినాక అప్పుడే భీష్ముడిని కలిసి భీష్ముడితో కాసేపు మాట్లాడిన తర్వాత, తాత మరి మేము యుద్ధం తప్పట్లేదు, యుద్ధానికి వెళ్తున్నాము, నువ్వు తప్ప ఇంకా నాకు దిక్కెవరున్నారు, దేవతలు ఎంత గొప్ప వాళ్ళైనా దేవతల సైన్యాధ్యక్షుడు కుమారస్వామి ఉంటేనే వాళ్ళకు విజయము, అలాగే నువ్వు మా ముందు ఉంటేనే కదా మాకు విజయము, నా కోసం నువ్వు సర్వసైన్యాధ్యక్షుడుగా ఉండవా అని అడుగుతాడు. దుర్యోధన ఈ మాటలన్నీ విన్న తర్వాత భీష్ముడు అంటాడు, దుర్యోధన నాకు నువ్వెంతో పాండవులంతే, మీరు యుద్ధం చేయడమే నాకు ఇష్టం లేదు, కానీ తప్పట్లేదు, ఇక నేను నీ వైపు ఉన్నాను కాబట్టి, నువ్వు నా రాజు కాబట్టి నువ్వేం చెప్తే అది నేను చేయాలి, నువ్వు నన్ను సర్వసైన్యాధ్యక్షుడుగా ఉండమంటున్నావు, తప్పకుండా ఉంటాను, నీ మాట నేను కాదనను, నేను యుద్ధంలో ఎవరినైనా సరే కండఖండాలుగా నరకగలుగుతానేమో కానీ పాండురాజు బిడ్డల్ని మాత్రం నేను ఏం చేయలేను, పాండురాజు బిడ్డల జోలికి అంటే పాండురాజు కొడుకుల జోలికైతే నేను పోలేను, వాళ్ళు కూడా నా వైపు వస్తారని నేను అనుకోను, దయచేసి ఆ ఒక్క విషయంలో మాత్రం నువ్వు నన్ను క్షమించాలి అంటాడు. దానికి దుర్యోధనుడు అలా ఇలా అని తలూపుతుంటాడు. మళ్ళీ ఇంకొక మాట ఏమంటాడంటే, సరే పాండవులతో ఒకవేళ నేను యుద్ధం చేసినా కూడా మిగిలిన నలుగురిని నేను ఓడించగలుగుతానేమో కానీ నేను అర్జునుని ఓడించలేను, ప్రస్తుతం అర్జునుని ఓడించే శక్తి నాకు